మేము నేనాల నుంచి వచ్చాము, నెల్కూరు మండలం అండి. మాది ప్రజా పరిపాలన చెప్పున్న రేవంత్ రెడ్డి గారు, మీకు దయచేసి మా ప్రజల బాధలు చూడండి, మా ప్రజల విజ్ఞాపనం చూడండి. మీరు urea బస్తాలు ఇస్తారని ప్రతి ఒక్క రైతుకు మీరు రైతు బిడ్డ అని చెప్పుకుంటారు, ప్రజా పరిపాలన అంటున్నారు. అదే మీరు బడాబాయి చోటాబాయి అనుకుంటా, బడాబాయ్ విదేశాలు తిరుగుతాడు, చోటాబాయ్ ఢిల్లీ ఢిల్లీకి పోతాడు నెల నెలకు. ఈ చోటాబాయి బడాబాయి తిరుగుకుంటా అదే బీజేపీ నాయకులైనా కిషన్ రెడ్డి అయినా కానీ, వేం నరేందర్ రెడ్డి అయినా కానీ, అది కాంగ్రెస్ పార్టీ కానీ వేం నరేందర్ రెడ్డి, అరవింద్ కానీ, వీళ్ళందరూ నిజామాబాద్ ఎంపీ అయినా అరవింద్ కానీ వీళ్ళందరికీ మా రైతుల బాధ అవపడతలేదా? వారు కేంద్ర మంత్రులు కాదా? వాళ్ళు పార్లమెంటు సభ్యులు కాదా? మా రైతులు తెలంగాణ ప్రజల గోస వాళ్ళకి వినపడతలేదా? మీరు రోజు వచ్చి పొద్దున పోయి పొద్దున 3 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల దాకా ఉండాలనా? ఇదేనా ప్రజా పరిపాలన? నీ డబుల్ ఇంజిన్ పరిపాలన, నీ బీజేపీ కార్యకర్తల పరిపాలన ఇదేనా? అదే కాంగ్రెస్ పరిపాలన చూస్తే రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు అయినా కానీ వీళ్ళు మంత్రులు ఏదైనా చెప్పుకునేదానికే సరిపోతుంది. వ్యవసాయం ఎంతో మంచిగా చదువుతారు, తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు, పొంగులేటి శ్రీనివాస్ చెప్పుకుంటున్నారు, భట్టి విక్రమార్క చెప్పుకుంటున్నారు. మీ ప్రజా పరిపాలన ఇదే విధంగా జరుగుతుందా? అప్పుడు ఉన్న గత పరిపాలన వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు పరిపాలన ఎట్టుందో ఇప్పుడు గట్టిగా పరిపాలన ఉంది. నీ కాంగ్రెస్ పరిపాలన నీకు నువ్వు చెప్పుకుంటే నీ నాయకులే నీకే సిగ్గుసేటుగా చెప్తున్నారు. ఈ రోజు పరిపాలన చేయడానికి మీ నాయకులు ఏమైనా ఉన్నారా? ముందస్తు ఎవరికి చెప్పాలి? మేము మీ ప్రజలు వచ్చి మీ రోడ్డు మీద నిలబడాలనా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి సవాల్ విసురుతా ఉన్నాడు కదా, ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే దమ్ముంటే చూస్తాం.
రైతులు వచ్చి దమ్ముంటే కదన్నా, దమ్ముంటే రైతులను చూసి మాట్లాడమను. రేవంత్ రెడ్డి వచ్చి వస్తాడు, తుమ్మల నాగేశ్వరరావు వస్తాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తాడు, ఎవరు వస్తాడు కొంచెం అమ్మను. రైతులు 20 రోజుల కాంచి urea కోసం ఎట్లా తిప్పుల పడుతుందో కనపడుతుంది. నువ్వు ప్రజా ఫ్రీ బస్ అంటారు కదా, ఫ్రీ బస్ ఉద్యోగస్తులు తిరుగుతుంది. రోజు కూలి పని చేసుకునే ఫ్రీ బస్సులో పోతారా అండి? మీకు కూలి నాయ చేసుకుంటే ఫ్రీ బస్సులో పోతారా? ఉద్యోగస్తులు ఫ్రీ బస్సులో ఇచ్చారు, ఎవరో పండుగకు పబ్బనికే పోతారు, రోజుల్లో కానీ పోతారా అండి? మీరు చేసే మాటలు మాట్లాడుతున్నారు ప్రజలు.
అంటే ఇచ్చిన గ్యారంటీలో ఏం రాదు
మాట 6 గంట ఆమెలు ఒక రెండే జరిగినాయి. ప్రజలు మహిళల చూసుకుని సరిపోతుందండి. మిగతా కాకుండా ప్రజలు బాగుంటే, రైతు బాగుంటే కాదు దేశం బాగుండేది. నువ్వు చెప్పే మాటలు ఎట్లున్నాయి? రైతు బాగుండేది చెప్పినా చెప్తాను. రైతుకి ఏమైనా చేసినా బోనస్ ఇచ్చినావా? బోనస్ చెప్పి rythu bharosa ఇస్తాడు.
ఇచ్చినామని చెప్తా ఉన్నారు కదా వాళ్ళు.
rythu bharosa నువ్వు చెప్పిన 6 గ్యారెంటీ 15,000 ఇస్తానన్నావు, 15,000 ఇచ్చినావా నువ్వేనా? 15,000 చేసినావు నువ్వేనా? నువ్వు బోనస్ ఇస్తే rythu bharosa ఇస్తావు, rythu bharosa ఇస్తే బోనస్ ఇవ్వవు.
నాలుగు పంటలు ఒక పంటకు వచ్చిండు, నాలుగు పంటలు ఒక పంటకు వచ్చిండు బోనస్.
నువ్వు అన్నిటికీ మాట మాట్లాడు. తగిన సమయంలో పనిముట్లు ఇవ్వవు, తగిన సమయం urea ఇవ్వవు, తగిన సమయం ఉండవు. ఈ రైతులు వచ్చి రోడ్డు మీద తిరగాలనా? నీ పని బాట వదిలిపెట్టుకొని వచ్చి పొదరకాని తెచ్చుకొని నీ చుట్టూ తిరగాలనా? నీ urea చుట్టూ తిరగాలనా? నీ దుకాణం చుట్టూ, నీ సౌకర్యం చుట్టూ తిరగాలనా? నువ్వు అన్న రేటుకి మీ ఇవ్వాలనా? ఇదే నా రైతు ప్రజా పరిపాలన అంటే చెప్తున్నాను. ఇట్లాంటి ఇది కాకుండా మా రైతులను క్షమించి ఈ 2-3 రోజులలో మా urea సమాధానం సంబంధించాలని రైతు వారిని కోరుకుంటున్నాను.
డిఫరెన్స్ ఏం కనిపించింది సంవత్సరాలు కేసీఆర్ పాలన చేసిండు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల పాలనలో
10 సంవత్సరాల రైతు పరిపాలన, రైతులు అనేది రైతును చూసుకోవాలి కేసీఆర్. మీరు చూసిండు కాబట్టి రైతు వచ్చి ఏనాడు కూడా మోటార్ పెట్టి స్విచ్ ఆన్ చేసి కరెంటు లేదు.
చూసిండా నిజంగా?
ఈ రోజు కూడా rythu bharosa ఎన్నో తెలియదు. ఈ రోజు రోడ్డు ఎక్కి రైతులు అదో వైఎస్ రాజశేఖర పరిపాలన ఎట్టుందో ఇప్పుడు కూడా గట్టిగా పరిపాలన చేస్తుంది. రోడ్డు ఎక్కి మందు బస్తాల కోసం తిరగడం అదే పని.
మళ్ళీ చీకటి రాజ్యం వచ్చింది.
చీకటి రాజ్యమే. నువ్వు ఏమంటే బడాబాయి చోటాబాయి, నువ్వు బడాబాయి విదేశాలు తిరుగుతాడు, చోటాబాయి నెలకు ఒకసారి ఢిల్లీ పోయి పరిపాలన చేస్తాడు. ఎవరైనా చంద్రబాబు తొత్తుగా మాట్లాడతారు, నువ్వు చంద్రబాబు తొత్తుగా మాట్లాడి ఈరోజు తెలంగాణ అన్యాయంగా తొక్కిపడేస్తున్నావు, నువ్వు ప్రజలను తొక్కిపడేస్తున్నావు. నువ్వు ఎన్ని తొక్కిపడేస్తావు? రైతులు మా అన్నీ తొక్కిపడేసి నువ్వేం బాగుపడతావు పెట్టిన కొడుకు అని మాట్లాడుతున్నావు మేము.